హలో మమస్, కాంతార టూ చూసేందుకు మూడు కండిషన్స్. మద్యం, మాంసాహారానికి దూరం. హీరో రిషబ్ శెట్టి ఏమన్నారంటే, హీరో రిషబ్ శెట్టి స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన కాంతార చాప్టర్ వన్ అక్టోబర్ రెండున గ్రాండ్గా విడుదల కానుంది. ఈ సినిమా రిలీజ్ నేపథ్యంలో ఒక పోస్టర్ వైరల్గా మారింది. కాంతార సినిమా చూడాలనుకున్న వారు మూడు నియమాలను ఖచ్చితంగా పాటించాల్సిందేనని ఈ పోస్టర్లో ఉంది. విడుదలకు ముందే కాంతార చాప్టర్ వన్ సంచలనం సృష్టించింది. చిత్ర యూనిట్ ప్లాన్ ప్రకారం ప్రమోషన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. సోమవారం సెప్టెంబర్ ఇరవై రెండున రిలీజ్ అయిన ట్రైలర్కు ఊహించని స్పందన వచ్చింది. సినిమాపై అంచనాలను రెట్టింపు చేసింది. Kantara chapter one trailer release తర్వాత బెంగళూరులో విలేకరుల సమావేశం జరిగింది. హీరో, దర్శకుడు రిషబ్ శెట్టితో సహా చిత్రబృందం ఈ కార్యక్రమానికి హాజరైంది. జర్నలిస్టులు అడిగిన పలు ప్రశ్నలకు హీరో రిషబ్ శెట్టి ఆసక్తికర సమాధానాలిచ్చారు. అయితే ఇదే సందర్భంగా రిషబ్కు ఒక ఆసక్తికర ప్రశ్న ఎదురైంది. అదేంటంటే కాంతార చాప్టర్ వన్కు సంబంధించిన ఇటీవలే సోషల్ మీడియాలో ఒక పోస్టర్ చక్కర్లు కొడుతోంది. అందులో తలెత్తిన అంశాలు తీవ్ర చర్చకు, వివాదానికి దారితీశాయి. కాంతార సినిమా చూడ్డానికి వచ్చేవారు మద్యం తాగకూడదు, పొగ తాగకూడదు, మాంసాహారం తినకూడదు అని పోస్టర్లో రాసుంది. తాజాగా ప్రెస్ మీట్లో రిషబ్ శెట్టి ఈ విషయంపై స్పందించాడు. నెట్టింట వైరల్ అవుతున్న పోస్టర్ ఫేక్ అని క్లారిటీ ఇచ్చాడు. మనుషుల ఆహార పద్ధతులు, అలవాట్లను ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు. కాంతార సినిమా గురించి ఎవరో నకిలీ పోస్టర్ని క్రియేట్ చేశారు. అది మా దృష్టికి కూడా వచ్చింది. అయితే వారు వెంటనే ఆ పోస్టర్ను తొలగించి క్షమాపణలు చెప్పారని రిషబ్ శెట్టి పేర్కొన్నారు. ఆ పోస్టర్కి, ప్రొడక్షన్ హౌస్కి ఎలాంటి సంబంధం లేదు. మేం దాన్ని చూసి షాక్ అయ్యాం. ఎవరో దాన్ని నాకు పంపారు. నేను వెంటనే దాన్ని ప్రొడక్షన్ గ్రూప్లో పెట్టాను. ఎవరు ఇలా చేస్తున్నారు? వారు ఎందుకు చేస్తున్నారు? దీని గురించి ప్రజలు ఏమనుకుంటున్నారు అని అడిగాను. ప్రతి ఒక్కరికీ వారి స్వంత జీవనశైలి ఉంటుంది. దాన్ని ప్రశ్నించే హక్కు ఎవరికీ లేదు. ఒక సినిమా ట్రెండ్గా మారి కథనం సెట్ అయినప్పుడు కొంతమంది తమ సొంత ఆలోచనలను అందులోకి తీసుకువస్తే వారు నెట్టింట వైరల్ అవుతామని భావించి ఇలా చేస్తారు. ఇది కూడా నిజమే. దీనికి నిర్మాణ సంస్థతో ఎటువంటి సంబంధం లేదు అని రిషబ్ శెట్టి చెప్పుకొచ్చారు.